అది పోతలేదు సార్, చేసి.
పేరే పడ్డదా? సర్పంచ్ రాసే అంటారు పాపం. నువ్వు చేసే పని నేను చేస్తున్నా.
కొంచెం వీసేపట్టు, కొంచెం వీసేపట్టు.
దా.
అందరు వీసేపట్టు.
అజయ్, అరే ఎటు పోదావా? ఈ బడిది 13.5 లక్షలు ఉంది. ఇలా రా.
అన్న కొద్దిగా వెనక జరగండి.
గారు మనం అనుకున్న డిజైన్
ఇక్కడ చూడండి అన్న, కొంచెం ఫోన్ వెనక తీసుకో.
చేద్దాం బిడ్డ, మనం కూడా ఉండాలి ఊరికి. అందుకే పిలిచానుకున్నా చూసినట్టున్నది అది. అట్లనా? ఇవాళ రేపు నేను నా కాన్స్టిట్యూన్సీలో నేను ఎవరిని డిస్టర్బ్ చేయను. ఏ పాటలు అయితే పని కావాలి కానీ వచ్చిందే పోయిందే. పర్సన్ ఇన్ఛార్జ్ కాడ డిస్టర్బ్ చేసుడు, వాళ్ళు కోర్టు పోవడం, ఇప్పుడు దానికి దీనికి డిస్టర్బ్ చేసుడు యాక్టివ్ ఉండాలి ముందు.
ఇక్కడ మోడల్ ఎట్లా చెప్తాం.
వాళ్ళకంటే పెద్ద మనుషులు కొట్టించలేదు భూమి ఇచ్చి.
ఇట్లా మొత్తానికి.
సార్ సర్పంచ్ సాబ్ ఇదివరకు అది ఇంకోటి వీటికి కూడా ఎస్టిమేట్ చేసి ఉన్నది కమిషనర్ మేడం, కొద్దిగా తక్కువ మనీ చేస్తున్నాం. అన్ని ఊర్లు సార్. ఎప్పటి నుంచో ఈ స్కీములు పింఛన్లు ఉండనే ఉన్నాయి. విద్యా వైద్యం అనేది ప్రజలకు మంచిగా ఉండాలి అని అడిగాడు. మరి దానికోసమే అన్నట్టు ఇటుకలకు ఒక పల్లె దవాఖాన కూడా 20 లక్షలతో మంజూరు చేయించడం చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ రకంగా ఇటిక్యాల, మూటపల్లి చూసుకొని కొత్తపేట రావడం, కొత్తపేటలో దాదాపు 45 లక్షలతో సీసీ రోడ్లు అయితే మాజీ సర్పంచులైన అంజయ్య గారు, మా రాయేశం, మిగతా మిత్రులు దాదాపు పెద్ద ఎత్తున రోడ్లు మేము చేస్తామని చెప్పి ముందరకు వచ్చారు. నా సంతోషం. మరి అదేవిధంగా ఇక్కడ హై స్కూల్లో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల ఉంటే రవీంద్రరావు గారు, శ్రీనివాసు అందరిని మోటివేట్ చేసి ఇక్కడ మా నరేష్ ఉన్నాడు, టెంపుల్ చైర్మన్ రాము, అదేవిధంగా సత్యనారాయణరావు గారు, ఇంకా డైరెక్టర్లు, మా పెద్దన్న గౌడ్ సార్ అందరూ కూడా సహకారంతో తప్పకుండా అటు గుడిలో భజన మందిర నిర్మాణం కావచ్చు, కొంత డబ్బులు తక్కువ పడుతున్నాయంటే 1 లక్ష రూపాయలు కూడా మా భార్య మా ఎప్పుడో మొక్కుకున్నదట, వాళ్ళకి పిలిచి ఇచ్చిండే. అదేవిధంగా అక్కడ ఏ పేరు పెట్టే అవసరం లేదు, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ స్కూల్లో మరి సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేస్తాం. మరి ఇక్కడ గ్రామీణులు కావచ్చు కానీ చాలామంది విద్యావంతులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆలోచన చేయాలి, విద్య లోపల మార్పు రావాలనే ఆలోచనతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మన పిల్లలు చిన్నప్పటి నుంచే అన్నింటిలో ముందు ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి ఈ సైన్స్ ల్యాబ్లు ఏర్పాటు చేస్తారు. మా గౌరవ ఎంఈఓ గారు, రఘు గారు, హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి సెలవైనా అని చెప్పి అందరూ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. రాయికల్ మండలంలోని అతిపెద్ద గ్రామమైన ఇటిక్యాల గ్రామంలో ఇటిక్యాలకు రామారావుపల్లెకు ఏదైతే బ్రిడ్జ్ పనులు సాగుతున్నాయో అవి దాదాపు మూటపల్లి నుంచి కూడా కంటిన్యూస్గా పిఎంజిఎస్ఐ ఉంది. అది కొంత ఆగిపోయి ఉండడంతో ఈరోజు వెళ్ళి అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. దాంతో పాటుగా ఒక చెక్ డ్యామ్ కూడా ఒక 5 మీటర్లు మాత్రమే ఈ బ్రిడ్జ్ వలన పని ఆపి ఉండే. ఈరోజు డిఈ గారు, ఇరిగేషన్, పంచాయతీరాజ్, ఏఈ, అదేవిధంగా మండల ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారు, గంగారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, రాజిరెడ్డి అన్న, అదేవిధంగా వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, మా సర్పంచ్ల ఫోరం తాజా మాజీ అధ్యక్షులు కావచ్చు, ఎంపీటీసీ సీనియర్ నాయకులు మోహన్ అన్న, శ్రీనివాస్, ఇటిక్యాల గ్రామ చాలామంది నాయకులు శ్రీనివాస్ గౌడు, రాజగౌడు, అదేవిధంగా గంగారెడ్డి అన్న, నాగిరెడ్డి అన్న, మా మూర హనుమాన్ సారు, అచ్యుతరావు గారు, అందరు మండల నాయకులు పేరు పేరున మా కోదండన, కొండలరెడ్డి అన్న చెప్తా పోతుంటే చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఇటిక్యాల గ్రామ పెద్దలు, యువత, వివిధ సంఘాల నాయకులు, సర్పంచ్ సామల వేణు కావచ్చు, అదేవిధంగా మూటపల్లిలో వచ్చి అక్కడ కూడా స్కూళ్ళు పరిశీలించడం జరిగింది. ఆ స్కూల్లో మనం ఈ మధ్యలో ఒక సైన్స్ ల్యాబ్ 13.5 లక్షలతో మంజూరు ఇచ్చింది. ఆ మంజూరు ఇచ్చిన సందర్భంలో ఎక్కడ చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేయడం, దాంతోపాటుగా ఇటిక్యాలలో సీసీ రోడ్లు ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేయడానికి అక్కడ కూడా భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సర్కార్ బల్లో చదివిన రేవంత్ రెడ్డి గారు, జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివిన రేవంత్ రెడ్డి గారు, నేను జగిత్యాల మున్సిపల్ స్కూల్లో చదివిన. సో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెంటనే ప్రతి స్కూల్కు టాయిలెట్స్ కావచ్చు, కరెంటు కావచ్చు, అమ్మ ఆదర్శ పాఠశాల కింద అన్ని స్కూల్ చేయించడం. అంతకుముందు ఊడ్చిటోళ్ళు తుడిచిటోళ్ళు లేకుండా చాలా గోస ఉండే, దానికి కూడా స్ట్రెంత్ని బట్టి అక్కడ ఒక ఊడ్చేటోళ్ళను స్కావెంజర్లు పెట్టడం జరిగింది. అంటే ఈ రకంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. ఈసారి స్కూల్ డ్రెస్సులు కూడా బట్టి ఏదో ఒకటే సైజు కాకుండా మహిళా సంఘాల ద్వారా ఐదుగురా ఆరుగురా కుడితే వాళ్ళకి సైజులు తీసుకొని కుట్టే విధానాన్ని కూడా ఈసారి ముందరకు తీసుకొచ్చారు. స్కూల్ డ్రెస్సులు అంటే వేసుకుంటే పొడవో చిన్నవరో కాకుండా ఆ రకంగా కూడా ఆలోచించారు. అంటే చాలా దూరదృష్టితోటి మన ముఖ్యమంత్రి గారు స్వయాన విద్యాశాఖ మంత్రి గారు కూడా కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. మరి ఈరోజు ఈ మండలంలో ఈ కార్యక్రమాలు పర్యటించినప్పుడు నా వెనుకటి ఉన్న కొందరు పేర్లు చెప్పుండకపోవచ్చు, వారందరికీ కొందరు యువకులు జగిత్యాల నుంచి కూడా వచ్చారు, వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. భూభారతి కార్యక్రమం ఈరోజు మన రాయికల్లోని పద్మశాలి సంఘం ఉంది, అక్కడే సీఎంఆర్ఎఫ్ కళ్యాణ లక్ష్మి కూడా ఇద్దాం. కలెక్టర్ గారు కూడా వస్తారు. మీరందరూ కూడా భూములు ఉన్న వాళ్ళే. గతంలో కొన్ని ఏండ్లకెళ్ళి, ఇవాళ కాదు, స్వతంత్రం రాకముందు స్వతంత్రం వచ్చినాక ఎన్నో మార్పులు వచ్చినాయి రికార్డుల దాంట్లో. ఇప్పుడు మళ్ళీ ధరణిలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎస్పెషల్లీ మన మండలంలో చాలా ఉన్నాయి. అసైన్ భూముల విషయాలు కావచ్చు, రకరకాలుగా అవన్నీ కూడా మనం ఒకటొకటి మార్చుకోవాలంటే భూభారతిలో చాలా వెసులుబాటు వచ్చింది. అవన్నీ కూడా ఇవాళ మాట్లాడతారు. కలెక్టర్ గారు కూడా వస్తున్నారు. అందరూ దయచేసి 10:30 వరకు అక్కడ రావాల్సింది కోరుతున్నా. తర్వాత భోజనాలు కూడా నేను అరేంజ్ చేసిన, మీతో పాటు నేను కూడా తిన్నాకనే జగిత్యాల పోతా. కుమారిపల్లిలో అక్కడి నుంచి పోయి కుమారిపల్లిలో భూపతి బీరాపూర్ కుమారిపల్లి రోడ్ పరిశీలిద్దాం. తర్వాత కృష్ణంపేటలో కూడా రెడీ ఉంటే అక్కడ ధాన్యం సేకరణ మొన్నటి వరకు కూడా సెంటర్ రాలే. అర్జెంట్ నేనే అలీపూర్ వాళ్ళది ఎఫ్పిఓ వాళ్ళకి పర్మిషన్ ఇప్పించిన, అది కూడా ఓపెన్ చేసి వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా వెనంటున్న మా మండల నాయకులందరికీ, ఇక్కడ వివిధ గ్రామాల నాయకులకు పేరు పేరున శేఖర్ రెడ్డి, ఉపసర్పంచ్ చాలామంది ఉన్నారు, డాక్టర్ ప్రవీణ్, రమేష్ అందరూ ఉంటారు. ఇక మళ్ళా అందరు ముఖ్యులే ఉన్నారు. అందరు కూడా మా విజయ చెందడానికి అందరు సాయం కొడతాయి. అందరు కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.